ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ళ యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా. ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ళ యుద్ధం.
నమస్తే, మనం ప్రస్తుతం వచ్చేసి మహబూబ్నగర్ కార్పొరేషన్లో అయితే ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే 19వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి శ్రీమతి పిట్టెల సైక్త గారు ఉన్నారు. మరి మొత్తం మీద 19వ డివిజన్లో ప్రచారం చేస్తుంటే ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. ప్రజల దగ్గరికి వెళ్తుంటే ప్రజలు మరి ఏ అభివృద్ధి కార్యక్రమాలు కోరుకుంటున్నారు, మరి ఏమైనా సమస్యలు వీళ్ళ దృష్టికి వస్తున్నాయా, కొన్ని విషయాల గురించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ అభ్యర్థి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నా పేరు పిట్టెల సాయిలు సార్. అది 19వ డివిజన్ అభ్యర్థిగా సంయుక్త పోటీ చేస్తున్నారు. ఇప్పుడు మాకు రెస్పాన్స్ మాకు మంచిగా కనిపిస్తుంది. పల్లెలో కానీ వెంకటేశ్వర కాలనీ కానీ, మేము ఇంతకుముందు మా పల్లెలో కానీ వెంకటేశ్వర కాలనీ కానీ, ఇప్పుడు వెంకటేశ్వర కాలనీలో అండర్ డ్రైనేజీ పెండింగ్ ఉంది. మేము గెలిస్తే అండర్ డ్రైనేజీ చేయిస్తాము. మా తింసాన్పల్లెల సమస్యలు చాలా ఎక్కడి కుప్పలు అక్కడనే ఉన్నాయి. అది తీర్చడానికి మేము చాలా ప్రయత్నం చేయాలని హామీలు ఇస్తున్నాం. అది సార్ మా యొక్క.
అదృష్టం అన్న. ఇంకొకటి, మీరు స్వతహాగా ఏమైనా ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు? ఎందుకంటే ఈ కాలనీ వాసులు కానీ తిమ్మసానిపల్లి కాలనీ వాసులు కానీ మీకు రెండు ఏరియాలు ఉన్నట్టున్నాయి. మరి మొత్తానికి ఏమన్నా ప్రణాళిక సిద్ధం చేసుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారా గెలిచిన తర్వాత?
సార్, వెంకటేశ్వర కాలనీలో మెయిన్గా మురుగు కాలువలు ఇది చాలా పెండింగ్ ఉంది. తర్వాత దాన్ని అండర్ డ్రైనేజ్ చేయాలనుకుంటున్నాము. వెంకటేశ్వర కాలనీలో ఒక్కొక్క చౌరస్తాలో సీసీ కెమెరాలు పెట్టేయాలని మా యొక్క అభిప్రాయము. తర్వాత ఈ కాలనీకి వాటర్ది కూడా చాలా ఇబ్బంది ఉంది. ఆ వాటర్ సమస్య కూడా తీరుస్తామని మాటిస్తున్నాము. మా తింసాన్పల్లెలో అండర్ డ్రైనేజ్ లేదు, రోడ్లు సరిగ్గా లేవు. ఇక్కడ వెంకటేశ్వర కాలనీ కూడా రోడ్లు కూడా ఒకటే రోడ్డు కంప్లీట్ అయింది, మిగతా రోడ్లన్నీ పెండింగ్ ఉన్నాయి. ఆ రోడ్లను కూడా కంప్లీట్ చేయడానికి నా సహాయశక్తులు కృషి చేస్తాము. తిమ్మసానిపల్లెలో ఆ సంజీవ కొండ పైన రెండు గుళ్ళు పెండింగ్ ఉన్నాయి. మా కళ అది శివాలయము, ఆంజనేయ స్వామి టెంపుల్, అది పూర్తి చేస్తాము. మా తింసాన్పల్లె మురుగు కాలువలు కంప్లీట్ చెత్త కూపంలో ఉన్నట్లున్నాము. అది పూర్తి చేయడానికి మా సహాయశక్తులు కృషి చేస్తామని మాట ఇస్తున్నాం.
డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి గారు సైక్త గారు ఉన్నారు. వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తే మేడం.
ఎట్లా ఉంది మేడం, ప్రజల్లోకి వెళ్తున్నారు, ఏమంటున్నారు?
చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా మంచి రెస్పాండ్ వస్తుంది. నెక్స్ట్ రాబోయేది సీనన్న ప్రభుత్వమే అని చెప్పేసి అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మేము ఆ విధంగానే ముందుకు పోతున్నాం. సీనన్న సందేశాలు తీసుకొని మంచి సేవా కార్యక్రమాలు చేయాలని మేము ముందుకు వచ్చినాం. ఇక్కడ వెంకటేశ్వర కాలనీలో రిటైర్మెంట్ వాళ్ళకి ఒక కమిటీ హాల్ కావాలన్నారు, అది చేస్తాము. సీసీ కెమెరాలు అడిగిండ్రు, చాలా మంది ఆడపడుచులు అందరూ బయటకు వచ్చిండ్రు. కొంచెం చైన్ అవన్నీ జరుగుతున్నాయి, కొంచెం సీసీ కెమెరాలు పెట్టండి అని చెప్పిండ్రు, ఖచ్చితంగా పెడతామని చెప్పినాం. గుడిలు కూడా కొంచెం వర్క్ ఉన్నాయి చేయించండి అని చెప్పిండ్రు, అవి కూడా చేస్తామని చెప్తున్నాం. డ్రైనేజ్ కూడా కొంచెం బాగాలేదు, అది కూడా చూడండి అని చెప్తున్నారు, అది కూడా చూస్తామని ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. ఇక్కడ రిటైర్మెంట్ పర్సన్స్ సీనియర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ సలహా సూచనలు కూడా తీసుకొని మేము వర్క్ చేసి ముందుకెళ్ళాలి, మా సేవని అందించాలని మేము ఆశిస్తున్నాం. వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మనం నెక్స్ట్ వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే కాబట్టి 1 ఇయర్లో ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటాం, సీనన్ననే మళ్ళీ తీసుకొస్తాం. కాబట్టి ఆయన సందేశాలు తీసుకొని మేము వర్క్ చేయడానికి మొదలుకు వచ్చినాం. అక్కడ అంగన్వాడీ స్కూల్ కూడా కరెక్ట్ లేదు మా తిమ్మసానిపల్లి గ్రామంలో, అక్కడ కూడా అంగన్వాడీ స్కూల్ చేయాలని, శ్మశాన వాటిక లేదు, దాని గురించి కూడా చర్చించాలని పెద్దలందరినీ సమక్షంలో మేము నిర్ణయం తీసుకున్నాము, ఖచ్చితంగా చేస్తామని.
ఈ వార్డు ప్రజలకు, 19వ వార్డు ప్రజలకు కానీ ఓటర్ మహాశయులకు కానీ ఏం చెప్పబోతున్నారు?
ఇక్కడ ఆడపడుచులకు చాలా ఉపాధులు లేవు. ఇక్కడ అంటే ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నారు, సార్ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి అక్కడ కొంచెం తిమ్మసానిపల్లిలో అసలు ఉపాధి అనేది లేదు మా మహిళలకు. మేమే ఒక కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేసుకొని ఆ మహిళలందరికీ ఉపాధి కల్పించాలని. కాటన్ మిల్ పడిపోయింది, మా ఆడపడుచులకు వేరే ఊరికి పోతే తప్ప ఏమీ ఉపాధి లేదు. ఆ ఉపాధి గురించే మేము దండలాడుతున్నాం. మేము ఒక మహిళా సంఘాల నుంచి కూడా ఉన్నాం కాబట్టి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక ఉపాధి కల్పించాలని, వాళ్ళ జీవనశైలిని కొంచెం మార్చి డెవలప్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఆ విధంగా సాయం చేస్తామని హామీ ఇచ్చినాం, చేస్తాం. వెంకటేశ్వర కాలనీలో కూడా మేము అందరికీ వాళ్ళ సలహాలు తీసుకొని మేము ఎప్పుడు సదా వాళ్ళ సేవ చేయాలని, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా మేము అందుబాటులో ఉండి వాళ్ళకి సేవలు చేయాలని మేము హామీ ఇస్తున్నాం. తప్పకుండా కారు గుర్తు కోటేసి కేసీఆర్ నాయకత్వం వర్ధింపజేయాలని కోరుతున్నాం.